సారీ,
आपके बारे में चर्चा है कि आपने केसीआर जी को पांच पन्ने का एक लेटर लिखा है, सोशल मीडिया पे आता है।
नहीं, मेरे बारे में तो चर्चा बहुत होता जी, ये आज नई बात नहीं है, बहुत सालों से चर्चा चलता मेरे बारे में। నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉంటాయి, రకరకాల ఆరోపణలు, కుట్రలు అని చెప్పి సోషల్ మీడియా అంతా బాగా నా మీద ప్రేమ అభిమానాన్ని ప్రదర్శిస్తుంటారు. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఏందో అన్నీ తెలుసు నాకు, కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇట్లాంటి అంశాలను పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఇప్పుడు లేదని చెప్పి నేను భావిస్తాను. సారీ,
आपके बारे में चर्चा है कि आपने केसीआर जी को पांच पन्ने का एक लेटर लिखा है, सोशल मीडिया पे आता है।
नहीं, मेरे बारे में तो चर्चा बहुत होता जी, ये आज नई बात नहीं है, बहुत सालों से चर्चा चलता मेरे बारे में। నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉంటాయి, రకరకాల ఆరోపణలు, కుట్రలు అని చెప్పి సోషల్ మీడియా అంతా బాగా నా మీద ప్రేమ అభిమానాన్ని ప్రదర్శిస్తుంటారు. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఏందో అన్నీ తెలుసు నాకు, కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇట్లాంటి అంశాలను పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఇప్పుడు లేదని చెప్పి నేను భావిస్తాను. సారీ,
आपके बारे में चर्चा है कि आपने केसीआर जी को पांच पन्ने का एक लेटर लिखा है, सोशल मीडिया पे आता है।
नहीं, मेरे बारे में तो चर्चा बहुत होता जी, ये आज नई बात नहीं है, बहुत सालों से चर्चा चलता मेरे बारे में। నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉంటాయి, రకరకాల ఆరోపణలు, కుట్రలు అని చెప్పి సోషల్ మీడియా అంతా బాగా నా మీద ప్రేమ అభిమానాన్ని ప్రదర్శిస్తుంటారు. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఏందో అన్నీ తెలుసు నాకు, కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇట్లాంటి అంశాలను పెద్దగా ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఇప్పుడు లేదని చెప్పి నేను భావిస్తాను.
Subscribe us and press the bell icon for more interesting updates.